In the false idea of being the body, it is the source of much illusion which vitiates experience. మనం ఈ శరీరం అని అనుకుంటూ మనం దాని కింద ఆశ్రయం తీసుకుంటూ అది ఆ మాయపూరితమైనటువంటి ఆ జీవితంలో ఆ శరీరం నేను అనుకుంటూ చేసినటువంటి వాటిలో మనకి చాలా విషపూరితమైనటువంటి అనుభవాలన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకని? ఈ శరీరం నేనని అన్నటువంటి భావంతో మాయలో ఉన్నట్టు మనం జీవితాన్ని జీవిస్తూ ఉంటాం కాబట్టి ఇది ఈ బాడీ అన్నది ఎంత విషపూరితమైన, నేను బాడీ అనుకోవడం అంటే మనస్సు, మనసు తర్వాత ఏమో ఆ మనసుతో పాటు చేసేటువంటి పనులు ఇవన్నీ బాడీ ద్వారానే చేస్తూ ఉంటాం. తర్వాత మహిమ కలిగినటువంటి ఆ భ్రమపూరితమైనటువంటి జీవితంలో మనం అనేక రకాలైనటువంటి అహంకార పూరితంతో చేసినటువంటి పనులకి మనం చాలా విషపూరితమైనటువంటి అనుభూతులు పొందుతూ ఉంటాం. It creates an artificial division between the external and internal in the very attempt to feel and secure its own existence. ఈ అహంకారం అనేది ఎలాగా ఉంటుందంటే అది కృత్రిమమైనటువంటి మన బాహ్యమైనటువంటి మన అంతర్గతమైనటువంటి జీవితం జీవిస్తుంటే ఆ జీవితం ద్వారానే మనం ఈ యొక్క దాని యొక్క ఉనికిని, అంటే ఆ ఈగో అన్న ఈ ఉనికిని, ఆశ్రమ నేను చేస్తున్నాను అన్నటువంటి భావంతో చేస్తూ ఉంటాం కాబట్టి అదేమో దాని యొక్క ఉనికిని అది ప్రకటిస్తూ ఉంటూ ఉంటూ ఉంటాం. కానీ బాబా చెప్పారు, ఒక ఏమి చెప్పారు? What do you do for Baba is not ego అన్నారు. నువ్వు బాబా గురించి ఏమి చేస్తావో అది ఈగోపూరితమైంది కాదు, అహంకారపూరితమైంది కాదు. అంచేత బాబా గురించి మనం ఏం చేస్తూ ఉంటాం? సత్సంగంలో పాల్గొంటాం, సత్సంగంలో తర్వాత పుస్తకాలు చదువుతూ ఉంటాం, బాబా యొక్క మాటలు వింటూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాం. వీటి ద్వారా మనకి అహంకారం అన్నదానికి అంటదు. కానీ నువ్వు అంతలో నేను చేసుకుంటున్నాను అన్న దానికే ఈ అహంకార పూరితమైనటువంటి, విషపూరితమైనటువంటి, మాయాపూరితమైన జీవితంలోనే మనం పొందుతున్నటువంటి ఆ అనుభవాలన్నీ కూడా మనము ఈగో ద్వారానే వస్తున్నాయని మనం గ్రహించుకో. One has to go long, long way to achieve summit of self realization. మన జన్మ ముఖ్య కారణం ఏమిటి? నేను ఆ భగవంతుణ్ణి అన్నటువంటి తెలుసుకోగలిగినటువంటి అవకాశం మనకి సాధించడానికి ఈ జీవితంలో ఉంది. అది చాలా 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 దూరం అనేక జన్మలు జన్మలు జరిగిన తర్వాత ఆ శిఖరాగ్రాన్ని నేను ఆ భగవంతుణ్ణి అన్నటువంటి ఆ శిఖరాగ్రాన్ని చేర్చుకోగలుగుతాం. While trying to reach that goal, even rishis and munis are apt to fall to expression of egoism. ఆ యొక్క శిఖరాగ్రాన్ని నేనే ఆ భగవంతుని, నాలో ఉన్నాడు భగవంతుడు, సర్వము భగవద్మయమే అన్నటువంటి ఆ దాన్ని సాధించడానికి ఋషులు మునులు ఎవరైతే వాళ్ళ జీవితాలన్నింటినీ భగవంతుడు అంకితం చేసుకుని వాళ్ళు జీవితం జీవిస్తూ ఉంటారో వాళ్ళు కూడా తప్పిపోయే అవకాశం ఉంది వాళ్ళకి. వాళ్ళ యొక్క విశదీకరణని వాళ్ళు మర్చిపోలేకపోతుంటారు.
అవునమ్మా.
సారీ, ఎవరిదో వాయిస్ వస్తుంది, అది కట్టేసుకోవాలి, డిస్టర్బ్ అవుతుంది అని. ఆ ఋషులు మునులే వాళ్ళు తప్పిదారిని తప్పిపోయే అవకాశం ఉన్నప్పుడు సామాన్య మానవులు ఎంత బాటి అని మనం తెలుసుకోవాలి. మన జన్మ శిఖరాగ్రాన్ని నేను ఆ భగవంతుణ్ణి, ఆ నాలోనే ఆ భగవంతుడు ఉన్నాడు అన్నటువంటి తెలుసుకోవడానికే మన జన్మ తీసుకుంటున్నాం. ఇక్కడ బాబా కొన్ని కొటేషన్స్, ఈగో ఎలిమినేషన్ ఆఫ్, ఈ ఈగోని తొలగించుకోవడానికి కొన్ని సలహాలు బాబా ఇస్తున్నారు. The only obstacle on the path is the ego. యస్మాని చెప్తూ ఉంటారు, మనకి ఆధ్యాత్మిక మార్గంలో అడ్డంకి ఒకటే ఒకటి ఏమిటంటే నేను అన్నటువంటి భావంతో అన్ని పనులు చేస్తూ ఉండడం అని. అనేక పుస్తకాలు, అనేక గ్రంథాలు, అనేక సంభాషణలు మనం ఈగో గురించి వింటూ ఉంటాం. దాని యొక్క నేచర్ ఎలాంటిది అని చదువుకుంటూ ఉంటాం కూడా. But book knowledge helps very little. ఆ బుక్ పుస్తకాల ద్వారా గ్రహించినటువంటి ఆ జ్ఞానం మనకి చాలా చాలా తక్కువగా ఉపయోగపడుతుంది. And by one's own effort the ego remains unsurmountable. వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల ద్వారా, దాని మానవుల ప్రయత్నాల ద్వారానే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ అహంకారాన్ని అదృశ్యం చేసుకోలేనటువంటి జీవితాలు మనం గడుపుతున్నాం. ఎంతవరకు మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నేను అన్నటువంటి భావన లేకుండా ఏమి జీవించలేము మనం. ఆ యొక్క అది మనకి అడ్డు తరుగుతోంది. అది అన్సర్మౌంటబుల్ అన్నారు. దాన్ని అధిగమించడం చాలా కష్టము అని బాబా మనంతలో మనం చేసుకోవడం కష్టం అంటున్నారు. The ego is made of variegated desire. ఈ ఈగో అనేక రంగురంగుల కోరికలతో కూడుకున్నటువంటిది. దాన్ని నాశనం చేయడానికి అది sorry, the ego is made of variegated desires and the destroying of these desires amounts to the destroying of the ego. మరి ఈ కోరికల్ని కూడా మనం నాశనం చేసుకోగలిగినట్టయితే, అంటే దాన్ని కోరికల్ని తీర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయకుండా ఉన్నట్టయితే అది అదే దారి తీస్తుంది అహంకార నిర్మూలనానికి కూడా. ఎలిమినేషన్ ఆఫ్ ఈగో అంటున్నారు కదా, అంటే ఈగోని తొలగించుకోవడం ఎలాగా, ఈగో లేకుండా మనం జీవించడం ఎలాగా, అది ఇక్కడ చెప్తున్నారు. ఎన్ని కోరికలు, రంగురంగుల మన కోరికలు అన్ని జీవితంలో ఉంటాయి. వాటిని సాధన దాన్ని వాటిని పూర్తిగా కనుక మనం నాశనం చేయగలిగినట్టయితే, కోరికలన్నింటినీ నాశనం చేయి ఒక భగవంతుడి మీదే దృష్టి పెట్టుకుని మనం జీవించగలిగినట్టయితే అది అహంకారాన్ని నిర్మూలిస్తుంది. బాబా ఇంకో చోట ఏమని చెప్తారంటే, నువ్వు ఏ పని చేస్తున్నా సరే భగవంతుడి నామం తీసుకుంటూ నువ్వు చేసినట్టయితే, మొత్తం మెలకు ఉన్నంత కాలం నువ్వు భగవంతుడి నామమే తీసుకుంటూ అన్ని రకాల నీ జీవితాన్ని గడుపుతున్నట్టయితే అక్కడ కూడా నీకు అహంకారం అనేది దానివల్ల దోషం నీకు కలగదు అని చెప్పారు ఓ చోట బాబా. The ego is the center of all human activity. మన యొక్క మానవ జీవితంలో చేస్తున్నటువంటి అన్ని పనులు కూడా దీని నేను అన్న దాని ద్వారా చుట్టూరానే తిరుగుతూ ఉంటాయి. The attempts of the ego to secure its own extinction might be compared to the attempt of a person to stand on his own shoulders. ఈ అహంకారాన్ని నిర్మూలించుకోవడానికి తనంతట తను ఎప్పుడు ప్రయత్నం చేసినా కూడా అది దేంతో పోల్చొచ్చు అంటే తన భుజాల మీద నుంచోవడానికి ప్రయత్నం చేయడం లాంటిదట. Just as the eye cannot see itself, the ego is unable to end its own existence. మన కళ్ళని మనం చూసుకోలేము, దానికి ఒక ఎదురుగుండా అద్దం ఉంటేనే దానిలోంచి మనం చూసుకోగలం. ఏ విధంగా అయితే మన కళ్ళని మనం ఎలా చూసుకోలేము, ఈ అహంకారం కూడా దాని యొక్క ఉనికి అది ఉంది అన్నటువంటిది కూడా మనం గ్రహించలేకపోతూ ఉంటాం. All that it does not, all that does it does to bring about the self annihilation only goes to add to its own existence. ఎన్ని ప్రయత్నాలు స్వయం తనంతల తనే నశింప చేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా అది ఉంది, దాని యొక్క ఉనికి ఉంది అన్నది సొంత ఉనికి, ఆ అహంకారం అంటే సొంత ఉనికి ఉంది అని మనం గ్రహించాలి. ఎవరి మట్టుకు వాళ్ళు దాన్ని నిర్మూలించుకోవడం అసంభవం ఇక్కడ బాబా యొక్క ఉద్దేశం. The tactics of the ego are very much like a guerrilla warfare and are the most difficult to counteract. ఇక్కడ గొరిల్లా వార్ఫేర్ అంటే ఏమిటంటే, ఇద్దరు యుద్ధాలు, రెండు గ్రూపులు యుద్ధాలు చేసుకుంటున్నాయి అనుకోండి. ఒక గ్రూపు వాళ్ళు కొండల వెనకాల ఉండి వాళ్ళ యొక్క బాణాలు వేస్తూ ఉంటారు. వాళ్ళు కనిపించరు, వాళ్ళకేను కనిపించకుండా యుద్ధం చేసేటువంటి అది గొరిల్లా వార్ఫేర్ అంటారు. ఇక్కడ కూడా బాబా అదే ఇది చెప్తున్నారు. ఎన్ని వ్యూహాలు నువ్వు పన్నినా కూడా అది గొరిల్లా వార్ఫేర్ లాంటిదే అవుతుంది. అంటే నీకు అహం ఉందని కూడా నీకు తెలియదు. ఆ తెలియడం కాకపోవడమే. ఎలాగైతే మనుషులు కనిపించరు కానీ బాణాలు మలుస్తూ ఉంటే అవతల గ్రూప్ వాళ్ళు చనిపోతుంటారు. అది గొర్రెల వార్ఫేర్, కొండల వెనకాల ఉండి వాళ్ళు యుద్ధం చేయడం. అదే విధంగా నువ్వు ఎన్ని వ్యవహారాలు, ఎన్ని వ్యూహాలు నువ్వు దాన్ని ప్రతిఘటించాలని నువ్వు ప్రయత్నం చేసినా కూడా అది మటుకు అసంభవం కింద అవుతుంది. And the difficulty to counteract, దాన్ని ప్రతిఘటించడం అనేది చాలా చాలా కష్టము. The ousting of ego from consciousness is necessarily an intricate process and cannot be achieved by exercising a constantly uniform approach. నీ చైతన్యంలోంచి ఆ యొక్క ఈగోని బహిష్కరించాలి అంటే అది చాలా క్లిష్టమైనటువంటి పని. అంతేకాకుండా దానిని అది నీ అంతలో నువ్వు ప్రయత్నం చేయడం ద్వారా జరగదు అని చెప్తూనే అది ఉండనే ఉంటూ దాని యొక్క ప్రభావం నీకు తెలుస్తూనే ఉంటుంది. అంటే నువ్వు ఎంత ప్రయత్నించినా నువ్వు అహంకారం నుంచి నువ్వు బయటపడలేవు. ఇంకొక విషయం చెప్తున్నారు ఇక్కడ, the problem of erasing ego from consciousness is complicated. ఈ నీ యొక్క చైతన్యంలో నుంచి ఈ అహంకారాన్ని తుడిచివేయడం అనేది చాలా సంక్లిష్టమైనటువంటి పని. Because ఎందుచేతంటే the roots of the ego are all in subconsciousness. ఇవన్నీ కూడా నీ యొక్క ఉపచేతనంలోనే ఉన్నాయి. ఈ దీని యొక్క వేళ్ళన్నీ అందులోనే ఉన్నాయి. అది నీకు తెలియకుండా దాని యొక్క గుప్తమైనటువంటి ఆ యొక్క ఉనికిని, ఆ ధోరణిని అది వ్యక్తపరుస్తూ ఉంటుంది. లేటెంట్ టెండెన్సీస్ అంటే గుప్త ధోరణిలో ఉన్నటువంటి గుప్తంగా ఉన్న నీ ధోరణి. నీ ప్రతి వాళ్ళకి ఒక నేచర్ ఉంటుంది. ఆ నేచర్ ద్వారా అవి వెళ్ళబరుస్తూనే ఉంటారు. Complete annihilation of the ego is possible only when all the constituents of the ego pass through the fire of intelligent consciousness. విధంగా పూర్తిగా అహంకార నిర్మూలనము చేసుకోవాలంటే అది ఒకటే ఒక అది వీలవుతుంది, ఒకే విధంగా వీలవుతుంది. ఏమిటి? దాని యొక్క అన్ని అవయవాలు, అన్ని యొక్క ఆ ఇగో యొక్క అన్ని రకాలైనటువంటి అవయవ ఉన్నటువంటి మార్గాలు అన్ని కూడా అది తెలివైనటువంటి స్పృహతో నువ్వు ఉన్నట్టయితే వాటికి సాధ్యం, అది సాధ్యం అవుతుంది. తెలివైనటువంటి స్పృహ అంటే అది మనకి అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే మనం ఈ మాయలోంచి బయటికి రావాలంటే నిరంతరము బాబా యొక్క నామం తలుచుకుంటూ ఉంటే చేస్తున్నటువంటి పనులు దానిని నిర్మూలించుకోవచ్చని ఒక చోట చెప్పారు. ఇక్కడ ఇంటెలిజెంట్ కాన్షియస్నెస్ అంటారు. నీ చైతన్యము చాలా చాలా తెలివితేటలతో నువ్వు కనుక వాటిని ముందుకు నడిపిస్తూ ఉన్నట్టయితే అది ఒకటే ఒక విధానం ఈ అహంకారాన్ని నిర్మూలించుకోవడానికి. The components of the explicit ego have to be brought to the surface of consciousness somehow. ఏదో విధంగా నీకు ఉన్నటువంటి ఆ యొక్క అవయవాలు, ఈ గ్రహ ఈగోకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మార్గాలు, అది నీకు ఉన్న అప్పుడు అది దాన్ని నీ చైతన్యానికి ఏదో విధంగా నువ్వు పైకి తెచ్చుకోవాలి. ఇది కూడా స్వప్రయత్నంతో చైతన్యపూర్వకంగా అది మనసుకి తోచేట్లాగా మనం చేసుకోవచ్చు. The release of inhibited tendencies naturally bring about additional confusion and conflict in the explicit ego. ఈ విధంగా నువ్వు కనుక నిరోధించడానికి ధోరణులను నువ్వు కనుక కనుక్కున్నట్టయితే అవి నీకు సహజంగానే ఏం చేసుకొస్తుంది? అది గందరగోళం, తర్వాత ఏమో తర్వాత కాన్ఫ్లిక్ట్ అంటే గందరగోళం, దాని మధ్యలో దెబ్బలాటలు జరుగుతుంటాయి, అంటే యుద్ధం లాగా జరుగుతూ ఉంటుంది. అది నీ యొక్క అహంకారంకి అది కూడా ఇంపాసిబుల్. అంటే ఎక్కడ ఏమిటంటే ఇది అడిషనల్ కన్ఫ్యూజన్. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ఇంతలో నువ్వు సహజంగా వాటిని నిర్మూలించుకోవాలని తెచ్చినట్టయితే అది గందరగోళం, తర్వాత ఏమో ఒక రకమైన కాన్ఫ్లిక్ట్ మనసులో లేపుతూ ఉంటుంది. The only experience that makes for the slimming down of the ego is the experience of love. ఇక్కడ బాబా ఎప్పుడు ఒకే ఒక సొల్యూషన్ ప్రతిదానికి చెప్తుంటారు. నువ్వు కనుక నీ అహంకారాన్ని చాలా చాలా తగ్గించుకోవాలి అని అనుకున్నట్టయితే, అంటే నేను అన్న భావన, నేను చేస్తున్నాను అన్నటువంటి భావన నువ్వు కనుక దాన్ని తగ్గించుకోవాలంటే దానికి ఒకటే ఒక మార్గం ఏమిటంటే ప్రేమపూరితమైనటువంటి అనుభవంతో నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడే. ప్రేమ దగ్గరికి తీసుకొచ్చారు ఇక్కడ. The ego is the affirmation of being separate from the other. ఏమిటి? నువ్వు నీకు సహజంగా ఏ విధంగా అనిపిస్తూ ఉంటావు అంటే the ego is the affirmation of being, మిగతా వాళ్ళ నుంచి నేను వేరు. ఆ వేరు భావం అనేది అది ఎప్పుడైతే అది వచ్చేస్తుందో అక్కడ నీకు అహంకారం పోవడానికి వీల్లేదు. కానీ ప్రేమ ద్వారా ధృవీకరణ చేసుకుంటూ నువ్వు కనుక, ఇక్కడ బాబా ఏం చెప్తున్నారంటే, why love is the affirmation of being one with the other. ప్రేమతో కనుక నువ్వు వ్యవహారం చేసినట్లయితే అది ధృవీకరణ చేస్తుంది, మిగతా వాళ్ళతోనే నేను కలిసి ఉన్నాను, మనమంతా ఒకటే అన్నటువంటి భావంతో అది నీకు ఆ ప్రేమ అనేది కలిగించేస్తుంది. ఆ ప్రేమ ద్వారా నువ్వు ఈ విధంగా నీ అహంకారాన్ని స్లిమ్మింగ్ తక్కువ చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. The best and also the easiest process of overcoming the ego and attempting the divine consciousness, attaining the divine consciousness is to develop love and render selfless service up to humanity in whatever circumstances we are placed. ఇంకా అన్నిటికన్నా ఉత్తమమైనది, చాలా సులభమైనది మార్గం ఒకటి ఉంది. దాన్ని ఏమిటంటే నీ దివ్య చైతన్యాన్ని నువ్వు కనుక పొందాలంటే ప్రేమ కలిగి ఉంటూ నీ నిస్వార్థమైనటువంటి సేవ మానవాళికి చేస్తూ ఉంటే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ప్రేమ ద్వారా నువ్వు నిస్వార్థమైన సేవ చేస్తూ ఉంటే అది సాధ్యం.
అది నీ యొక్క అహంకారాన్ని తగ్గించుకోవడానికి చాలా వీలవుతుంది. All ethics and religious practices ultimately lead to this. మన మతాల్లో ఉన్నటువంటి అన్ని అభ్యాసాలు, అన్ని పద్ధతులు, అన్ని పూజలు పునస్కారాలు ఏవి చెప్పినా కూడా ఈ రిలీజియస్గా చేసేటువంటి అన్నిటి కూడా దాని అంతిమ తార్కాణం, అంతిమ సందేశం ఏమిటంటే ఇదే అని. ఇది అహంకారాన్ని నిర్మూలించుకోవడమే నీ యొక్క రిలీజియస్ ప్రాక్టీసెస్ అన్ని. The aspirant can hope to deal successfully with the deceptive tricks of the ego only through the help and grace of perfect master. చిట్ట చివరికి సద్గురువు యొక్క కృప ద్వారానే ఈ అహంకారాన్ని చేసేటువంటి అన్ని వ్యూహాల్ని కూడా నువ్వు నేర్పరిగా వాటిని నువ్వు దాటిని ఎదుర్కోవచ్చు సద్గురువు సహాయంతోనే. అది ఇక్కడ ఎలిమినేషన్ ఆఫ్ ఈగో గురించి బాబా చెప్పారు. ఇక్కడ ఈగో మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు రకాలు ఏమిటో చెప్తున్నారు. ఇది నిన్న మల్లికార్జునరావు గారు స్పీచ్ లో కూడా ఇది చెప్పారు. ఈగో అదే ఇక్కడ కూడా మనం చెప్పుకోగలుగుతున్నాం. ఏమిటంటే the ego is the sound in the sound sleep state or absolute unconscious state is called the natural ego. గాఢ నిద్రలో మనం ఉన్నప్పుడు అక్కడేమో మనం ఉన్నట్టే మనకి ఉనికి తెలీదు. అది సహజమైనటువంటి అహంకారం. అంటే భగవంతుడితో ఐక్యమైనటువంటి సమయం అది. మన యొక్క ఉనికి లేదు అక్కడ, మనకి మన ఎవరో మనకు తెలియని అది, దాన్నేమో న్యాచురల్ ఈగో అన్నారు. There are three kinds of egos. మూడు రకాల ఈగోలు ఉన్నాయి. The first is natural ego. మొట్టమొదటిదేమో సహజమైనటువంటి అహం. What wakes you up from sound sleep? నిన్న మల్లికార్జున గారు చెప్పారు ఇది. నిన్ను ఆ గాఢ నిద్రలోంచి ఏది నిన్ను లేపుతోంది, నువ్వు మీకు మెలకు వచ్చేట్లా చేస్తోంది? The impressions that lie in your mind. నీ మనస్సులో ఉన్నటువంటి సంస్కారాలే అది చేస్తున్నాయి. They say wake up, we want to be spent. మేలుకో, ఈ సంస్కారాలు మేము ఖర్చు పెట్టాలి అని అవి నేను నిద్ర నుంచి లేపుతాయి. So you wake up and spend the impressions through thinking, desiring, acting. అంచేత నువ్వు మేలుకుని నీ యొక్క సంస్కారాల్ని ఆలోచనల ద్వారా, తర్వాత కోరికల ద్వారా, తర్వాత చర్యల ద్వారా నువ్వేమో దాన్నేమో ఖర్చు పెడుతూ ఉంటావు. While spending the impressions you think I am this body. ఆ యొక్క సంస్కారాల్ని ఖర్చు పెడుతున్న సమయంలో నువ్వేమనుకుంటావు? నేను ఈ శరీరాన్ని అని అనుకుంటావు. అది this I is called the false ego. ఆ ఐ అన్నదే, నేను అన్నదే అది అసత్యమైన అహంకారము.
Then comes a time when the impressions grow fainter and fainter, scarcer and scarcer. అది సంస్కారాలన్నీ కూడా ఒక్కొక్కసారి అవి చాలా తేలిక తేలిక అయిపోతూ ఉంటాయి, తర్వాత తక్కువ కూడా అయిపోతూ ఉంటాయి. ఆ విధంగా అయినప్పుడు eventually they fall, they fade away completely and mind's function stop. ఇది చాలా చాలా ఎప్పుడో కానీ ఆఖరిలో కానీ జరగదు. క్రమక్రమంగా నీ మనసే పనిచేయడం ఆగిపోతుంది, కంప్లీట్గా ఆగిపోతుంది. అదే the heart is now naked and pure. అలాంటి సమయంలో నీ హృదయం అంతా కూడా పవిత్రంగా అయిపోతుంది. Then the I void of all impression has no binding, no limit. అప్పుడు నేను ఐ అన్నది పూర్తిగా శూన్యమైపోతుంది. తర్వాత దానివల్ల బంధనాలు ఉండవు, వాటికేమో ఇంకా పరిమితులు అంటూ లేవు, ఉండవు. It experiences the infinite original state of real I-ness. ఎప్పుడైతే నీ హృదయం మేలుకొని తర్వాత మనస్సు పనిచేయకుండా పూర్తిగా ఆగిపోతుందో అప్పుడేమో నువ్వేమో ఆ ఒరిజినల్ స్టేట్, ఇందాక ఈగో, న్యాచురల్ ఈగో అన్నారు కదా, అక్కడికి ఆ పరిమిత్, ఆ అహంకారం అంటే అక్కడ నేను భగవంతుణ్ణి అన్నటువంటి అహం అదొకటే అది ఉంటుంది. The ego is called the real ego. ఆ అహంనై దాని నిజమైనటువంటి అహంకారం అంటారు. And now you say I am God. అలాంటి పరిస్థితులకు వెళ్ళినప్పుడు నువ్వు నీ అంతలే నువ్వు నేను భగవంతుణ్ణి అని తెలుసుకుంటావు. మూడు రకాలైనటువంటి ఈగోల గురించి బాబా ఇక్కడ చెప్పారు. ఒక బాబా ఈ ఈగో గురించి ఒక పాశ్చాత్య గ్రూప్కి, వెస్టర్నర్స్కి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. టైం అయితే press conference held in 1 PM on the day he arrived, Meher Baba gave following message. ఇదేమో 1932లో లాస్ ఏంజలస్ బాబా పశ్చిమ ప్రేమికులకి ఇచ్చారు. So much has been said and written about the highest consciousness and God realization that people are bewildered is to right process and immediate possibility of attainment. ఎంతో రాయబడి ఉంది దేని గురించి? ఆ ఉత్తమమైన చైతన్యము, తర్వాత భగవత్ సాక్షాత్కారం అన్న దాని గురించి ఎంతో రాయబడి ఉంది. ఇవన్నీ కూడా చదువుతుంటే నీవు చాలా చికాకు పడిపోయేటువంటి పరిస్థితికి వస్తావు. దానికి నిజమైనటువంటి త్వరితంగా కలిగినటువంటి ఏదైనా సాధన ఉందా అది పొందడానికి అని నీకు అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా నువ్వేమో చికాకు పడిపోతూ ఉంటావు. A philosophical mind wading laboriously through the such literature only end up in learning a few intellectual gymnastics. నువ్వు ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ చదువుతూ ఉంటుంటే నీ యొక్క ఆ మనసు కూడా ఒక ఫిలాసాఫికల్ గా తయారైపోతుంది. ఎంతో శ్రమతో నువ్వు చదివిన అవన్నీ కూడా అవి కొన్ని తెలివైనటువంటి సాధనాల ద్వారా దాన్ని నశింపజేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. The highest state of consciousness is latent in all. అందరిలో కూడా ఆ హైయెస్ట్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్, నేనే ఆ భగవంతుడిని అన్నదైతే ప్రతి వాళ్ళలో కూడా దాగి ఉంది. The Son of God is in every man but requires to be manifested. ఈ భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు, కానీ అతని ప్రకటీకరణ జరగాలి. The method of attaining his great consciousness must be very practical and adapted to the existing mental and material conditions of the world. ఆ యొక్క పద్ధతులను ఎలా చైతన్యాన్ని పొందడానికి కావాల్సిన పద్ధతులను ఎలా ఉంటాయి, అవి చాలా ప్రాక్టికల్, ప్రయోగాత్మకంగా ఉంటాయి. వాటిని నువ్వు నీ యొక్క మానసికమైనటువంటి పరిస్థితులు, నీ యొక్క ఏమంటారు, నీ యొక్క భౌతికమైన పరిస్థితులు దాని మీద ఆధారపడి అవి ఉంటాయి. నీ చైతన్య, ఆ చైతన్యాన్ని పొందడానికి. The ritual and ceremonies instituted by the priest driven churches have made the process of attaining too dry. ఈ ఇక్కడ చర్చిల్లోనూ దేవాలయాల్లోనూ వీటన్నిటిలోనూ కూడా ఆ పండితులు కొన్ని కొన్ని సెరమనీస్ ద్వారా ఇవేమో చేయొచ్చు అని వాళ్ళేమో చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా చాలా విడివిడిగా పొడి పొడిగా ఏమి మ్యాటర్ లేనట్టుగా ఉంటాయి. And that accounts for the lack of interest felt all over the world towards religious things in general. అందుకని అందరికీ కూడా ఎన్ని వాళ్ళు చెప్పినా కూడా దానిలో ఇంట్రెస్ట్ ఉండదు, దానిలో శ్రద్ధ ఉండదు. ఎందుకంటే అవి ఆధ్యాత్మికంగా కాకుండా అది మతపూరితమైనటువంటి అవ్వడం వల్ల కొన్ని సెరమనీస్ వాళ్ళు చేయడం ద్వారా జరుగుతాయి. India, in spite of its high state of spirituality, at the present moment is very caste ridden because of the enforcement of various cults of plethora of rituals and ceremonies. India ఏమో ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో కొన్నాళ్ల క్రితం జనరల్ గా ఉంది, కానీ అది అంత ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత మటుకు అదంతా కూడా పూర్తిగా కుల మత భేదాలతోనూ, అదేమో అనేక రకాలైనటువంటి ఆచారాలతోనూ వేడుకలతోనూ అది నిండిపోయి ఉంది. అంచేత దాన్ని నశింపచేయడం అదే forms and ceremonies instead of diminishing the ego. ఇవన్నీ కూడా అహంకారాన్ని పెంచేవే అవుతున్నాయి తప్ప వాటిని నశింపజేసుకోవడానికి వీలు పడేట్లాగా లేవు. ఇక్కడితో ఆపేస్తున్నాము. పద్మావతి గారు, ఇక్కడ ఆపేస్తాను. జై బాబా, అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా పద్మావతి గారు. జై బాబా.